హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు అయితే ధన అండి. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఈ చిన్న చిన్న చేపలు ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చేపలు అయితే మా సైడు నెత్తళ్ళు అని అంటారండి. చూసారా ఎంత బాగున్నాయో, చూడడానికి చాలా బాగున్నాయి కదా. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా నెత్తళ్ళు అనేది తీసుకొని బాగా కడుక్కోవాలా. కడిగిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, ఉప్పు, కారం టేస్ట్కి సరిపడగా వేసుకొని బాగా పట్టించి ఒక అరగంట అయినా సరే మనం పక్కన ఉంచుకోవాలా. ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండండి, నేనైతే పిండలేదు. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చేపల్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మంట తగ్గించుకోవాలా, లేదంటే మాడిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కలిపకూడదనమాట. కలిపడం లేదంటే కొంచెం తొందరగా ఇడిపోతూ ఉంటాయి. అందువల్ల కొంచెం బాగా వేగిన తర్వాత నేను ఒకసారి కలిపాను. ఇలా మెల్లగా కలుపుకోవాలండి. మెల్లగా కలిపి మనం పక్క తీసుకోవాలా. ఇవి ఎలా కలిపినా సరే కొంచెం ఇడిపోయాయి, అందుకే ఇంకొకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. అదే ఈ చేపలు అనేవి పక్క తీసుకుని మళ్ళీ అదే ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని మిగిలినవి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ చేపలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే తొందరగా విడిపోతుంటాయి అన్నమాట. వీటిని ఇగురుగా కూడా వండుకుంటారు. ఇగురు కూడా చాలా మెల్లగా వండుకుంటే ఇడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇవి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. మీ సైడు దొరికితే మటుకు అసలు వదలకండి. అలాగే ఎప్పుడైనా చేసున్నారో లేదో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఎక్కువగా ఎండు నెత్తలు దొరుకుతుంటాయండి మాకు, పచ్చి నెత్తలుగా తెయ్యరనమాట. దానివల్ల ఏంటంటే ఎప్పుడో ఒకసారి కనిపిస్తాయి అన్నమాట. అందుకే తీసుకున్నాను ఈరోజు. టేస్ట్ అయితే మటు చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముళ్ళు పెద్దగా ఉండవు కాబట్టి చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. నేనైతే ఈసారి కొంచెం మెల్లగా వేసాను, వేసి కదపలేదు వెంటనే. కొంతసేపు అయిన తర్వాత చాలా మెల్లగా తిరిగేసాను అనమాట, ఇడిపోతున్నాయి ఎలాగని. చూడండి, ఒక కొంచెంసేపు అయిన తర్వాత ఇలా ఒకసారి కదిపి గరిటె తీసుకొని చాలా మెల్లగా తిరిగేసాను. ఇలా మెల్లగా తిరిగేసుకుని ఇలా రెండు సైడ్లు కూడా వేగనివ్వాలన్నమాట బాగాన. ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే వేగిపోతాయి. చేపలు అయితే చాలా చిన్నగా ఉంది కదా, నేను ఆయిల్ అయితే కొంచెం తక్కువగా వేసుకున్నాను. అంతేనండి. వేగిపోయిన తర్వాత మనం ఇలా పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. నేనైతే పైనుంచి నిమ్మకాయ పిండి తీసుకున్నాను, ఆ వీడియో మిస్ అయ్యింది. మీరైతే చేపలో కలిపేసుకున్నా సరే బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.